బీసీల పక్షపాతి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని ఎన్టీఆర్ జిల్లా ఆరెకటిక సంఘం అధ్యక్షులు సూర్యకళ్యాణం ఉమామహేశ్వరరావు తెలిపారు. ఆదివారం బీసెంట్ రోడ్లోని ఆరెకటిక సంఘ కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని ఆరెకటిక సంఘ సభ్యులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీల పక్షపాతి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగిందని అన్నారు. బీసీలకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బీసీ కార్పొరేషన్కు ఎనిమిది వందల తొంభై ఆరు కోట్ల రూపాయల బీసీ నిధికి మంజూరు చేయడంతో బీసీలందరికీ ఆనందానికి అవధులు లేకుండా పోయాయని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. బీసీ రక్షణ చట్టానికి కూడా తీసుకొచ్చిన నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది ఒక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికే సాధ్యమైందని తెలిపారు. యువగళం సారథి నారా లోకేష్ పాదయాత్రలో బీసీలకు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి హామీలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, IT శాఖ మంత్రి నారా లోకేష్కి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన వారిలో ఆరెకటిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు చంద్రశేఖరరావు, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు Dabbikar Vishnuvardhan Rao, vice president Aravind, secretary Vijay, కోశాధికారి భక్తవత్సలం మరియు కమిటీ సభ్యులు నరేష్, శ్రీనివాస్, రాజేష్ చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన వారిలో ఉన్నారు.
నమస్కారం. నా పేరు సూర్య కళ్యాణ ఉమామహేశ్వరరావు, ఎన్టీఆర్ జిల్లా ఆరెకటిక సంఘం అధ్యక్షుడిని. అలాగే ఈరోజు ఇక్కడ నాతో పాటుగా రాష్ట్ర అధ్యక్షులు మన గౌరవ అధ్యక్షులు డబ్బిగారు విష్ణువర్ధన్ గారు, అలాగే ఎన్టీఆర్ జిల్లా కమిటీ సభ్యులు మిగతా వాళ్ళందరితో కలిసి ఈరోజు మేము బీసీల పక్షపాతి అయినటువంటి మా చంద్రబాబు నాయుడు గారిని పాలాభిషేకం చేసుకుని వారికి మేము మా బీసీలందరూ కూడా ఎంతో కృతజ్ఞతతో సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. బీసీలకి ఈరోజు ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఎనిమిది వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు బీసీ నిధికి ఆయన ఇవ్వడం అనేది నా భూతో నా భవిష్యత్తు లాగా ఎప్పుడు కూడా కనివిని ఎరుగని రీతిలో బీసీల కోసం ఆయన ఎంతో ప్రేమని ఇవాళ మేము చూస్తూ ఉంటే మాకు ఆనందానికి అవధులు లేవు. ఎంతో ఆయన బీసీలు నిలబడాలి, బీసీలు సంక్షేమం అభివృద్ధి జరగాలని చెప్పి వారు ఇవాళ బీసీ సంక్షేమానికి అభివృద్ధికి జరగాలని చెప్పి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ప్రత్యేకించి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నారా ముఖ్యమంత్రి వర్యులు మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేసి మా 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 యొక్క ప్రేమని మా యొక్క అభిమానాన్ని చాటుకోవడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు కూడా బీసీలకి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది, మీకు ఎప్పుడు మేము ఉన్నాము అని చెప్పి భరోసా ఇచ్చినటువంటి వ్యక్తి. ఎందుకంటే చాలా సందర్భాల్లో కూడా మేము ఆయన మాట చెప్పడం జరిగింది, మా ప్రభుత్వం రాగానే మీ అందరికీ బీసీ చట్టాన్ని తీసుకొస్తామన్నారు, అలాగే తీసుకురావచ్చారు. బీసీ రక్షణ చట్టాన్ని కూడా తీసుకొచ్చిన ఒకే ఏదైనా నాయకులు ఉంటే మన చంద్రబాబు నాయుడు గారు. అలాగా బీసీలకు అందరికీ ఆయన ఇలా ఈరోజు మేము అందరు నాయకులు, బీసీ నాయకులు, కుల సంఘ నాయకులు అందరూ కూడా మేమందరం హర్షం వ్యక్తం చేస్తున్నాము. ముఖ్యంగా మా ఆరెకటిక సంఘం నుంచి ఈరోజు ఇక ఎన్టీఆర్ జిల్లా ఆఫీస్లో ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పేద బడుగు బలహీన వర్గాలందరికీ ఈరోజు న్యాయం జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాము. ఎందుకంటే చాలా మంది చేతి వృత్తుల వాళ్ళు, చాలా మంది కార్మికులు, చాలా మంది చిరు వ్యాపారులందరికీ ఈరోజు ఒక కుటుంబానికి ఒక వెలుగు వచ్చినట్టుగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఆదాయం ఉంటేనే ఈ ఇంటికి కానీ కుటుంబానికి కానీ ఇటు సమాజంలో కానీ నిలబడగలుగుతాం. అలాంటి ఆదాయాన్ని సమకూర్చినటువంటి ఆ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మనం అందరం కూడా ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మన యువగ యువగళం యువ నాయకుడు రథసారథి నారా లోకేష్ బాబు గారికి, అలాగే మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారికి ప్రత్యేకించి ఎన్టీఆర్ జిల్లా ఆరెకటిక సంఘం నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఆరెకటిక సంఘంలో మేమందరం కూడా ఒకే మాట మీద ఉంటూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మీరందరూ చూస్తున్నారు, గత ప్రభుత్వం నవరత్నాలను వెలవేసి అందరినీ మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి పబ్బం గడుచుకున్నదే తప్ప ఏ ఒక్కరికి ఒక్క నయా పైసా న్యాయం జరగలేదు. కార్పొరేషన్ అనే అనేది సృష్టించారు కానీ కార్పొరేషన్లో ఒక్క నయా పైసా వేయకుండా ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి నడిపించారు. కానీ గత ప్రభుత్వం చేసిన మోసాలకి ప్రజలందరూ కూడా తెలుసుకొని ఈసారి సంక్షేమ ప్రభుత్వానికి మేము అధికారం కట్టబెట్టాలని నారా చంద్రబాబు నాయుడికి ప్రతి ఒక్కరు ఓటేసి గెలిపించుకోవడం జరిగింది. ఆయన అన్నమాట ప్రకారం ఇవాళ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకనే చెప్తున్నా, ఏదైనా మాట చెప్పేటప్పుడు మాట కట్టుబడి ఉండాలి. గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు కానీ అన్యాయాలు కానీ ఈసారి వాళ్ళకి గుణపాఠం ప్రజలు చెప్పారు. ఈ ఈ దఫా అయినా సరే వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి కళ్ళబో ఇంకా వాళ్ళు మారట్లేదు. రకరకాలుగా నిందలు ఈ ప్రభుత్వాన్ని వేయడం చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి మీద లేనిపోయిన ఆ అభాండాలు తీసుకొస్తున్నారు. కానీ ఎవరు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ ప్రశంసలు జల్లు కురిపిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మన నారా లోకేష్ బాబు గారు IT శాఖ మంత్రి వారు గత పాదయాత్ర చేశారు. యువగళం పాదయాత్రలో ఏదైతే హామీ ఇస్తాను, హామీ నెరవేరుస్తారని చెప్పి మాట ఇచ్చారో, వాట్సాప్ ఆ వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చి ప్రజలందరికీ నూట అరవై ఒకటి సేవలు ప్రజల చే అరచేతిలో వాళ్ళు తీసుకొని ఎక్కడ ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరగకుండా సేవల్ని ఉపయోగించుకునేటట్టు IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చి ప్రజలందరికీ అందుబాటులో తీసుకొచ్చారు. మాట నిలబెట్టుకున్న వ్యక్తి నారా లోకేష్ గారు. వారికి కూడా నేను ప్రత్యేకించి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లో ముఖ్యంగా మన రాష్ట్ర అధ్యక్షులు చంద్రశేఖరరావు గారు, అలాగే గౌరవ అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు విష్ణువర్ధన్ రావు గారు, అలాగే మన వైస్ ప్రెసిడెంట్ అరవింద్ గారు, అలాగే సెక్రటరీ విజయ్ గారు, మరియు మన కోశాధికారి భక్తవత్సలం గారు, నరేష్ గారు, రాజేష్ గారు, శ్రీనివాస్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జై ఆరెకటిక, జై BC.
Like, subscribe and press the bell icon for new updates.